భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి అక్కసు వెళ్లగక్కారు. రష్యా చమురు కొనుగోలును సాకుగా చూపుతూ టారిఫ్ల మోత మోగించారు. భారత్ నుంచి చేసుకునే దిగుమతులపై మొత్తంగా 50% సుంకాలు వడ్డించారు. ఇప్పటికే ప్రకటించిన 25% సుంకాలకు తోడు పెనాల్టీ రూపంలో మరో 25% విధిస్తున్నట్లు ప్రకటించారు. ఇటీవల విధించిన 25% సుంకాలు రేపటి నుంచే అమల్లోకి రానుండగా 25% పెనాల్టీలు 21 రోజుల్లో అమల్లోకి రానున్నట్లు శ్వేతసౌధం వెల్లడించింది. భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సుంకాల మోత మోగించారు. ఇప్పటికే 25% కనీస సుంకాలు విధించిన ట్రంప్ తాజాగా రష్యా చమురును కొంటున్నందుకు అదనంగా మరో 25% టారిఫ్లు ప్రకటించారు. ఈ మేరకు శ్వేతసౌధం తెలిపింది. తాజా వాటితో కలిపి భారత్పై అమెరికా విధించిన సుంకాలు 50%కి చేరనున్నాయి. ఇప్పటికే ప్రకటించిన 25% సుంకాలు గురువారం నుంచే అమలు కానుండగా 25% పెనాల్టీలు 21 రోజుల్లో అమల్లోకి రానున్నట్లు శ్వేతసౌధం వెల్లడించింది. ఈ మేరకు కార్యనిర్వాహక ఉత్తర్వుపై ట్రంప్ సంతకం చేశారు. భారత్పై విధించే సుంకాల విషయంలో సొంత పార్టీ నుంచి సైతం తీవ్ర వ్యతిరేకత ఎదురవుతున్నా ట్రంప్ ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. రష్యా నుంచి భారత్ కంటే చైనా చాలా ఎక్కువగా చమురుకుంటున్నా దానికి 90 రోజులు సుంకాల నుంచి విరామం ఇచ్చిన ట్రంప్ భారత్పై మాత్రం తన కఠిన వైఖరి కొనసాగిస్తున్నారు. ఇప్పటికే భారత్ను ట్రంప్ టారిఫ్ కింగ్గా అభివర్ణించారు. భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాల బాంబులు విసురుతూనే ఉన్నారు. భారత్ నుంచి అమెరికాకు ఎగుమతయ్యే ఉత్పత్తులపై ఇటీవలే 25% టారిఫ్లు వడ్డించిన ట్రంప్ ఇంకో 25% సుంకాలు బాదారు. ఈ మేరకు కార్యనిర్వాహక ఉత్తర్వుపై ట్రంప్ సంతకాలు చేశారు. ఈ నెల 27 నుంచి కొత్త సుంకాలు అమల్లోకి వస్తాయని అందులో పేర్కొన్నారు. ఫలితంగా భారత్పై మొత్తంగా 50% సుంకాలు వేసినట్లయింది. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయడంపై అక్కసు వెళ్లగక్కుతున్న ట్రంప్ ఇలా పదే పదే సుంకాల వడ్డనతో ఒత్తిడి తెస్తున్నారు. భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి అక్కసు వెళ్లగక్కారు. రష్యా చమురు కొనుగోలును సాకుగా చూపుతూ టారిఫ్ల మోత మోగించారు. భారత్ నుంచి చేసుకునే దిగుమతులపై మొత్తంగా 50% సుంకాలు వడ్డించారు. ఇప్పటికే ప్రకటించిన 25% సుంకాలకు తోడు పెనాల్టీ రూపంలో మరో 25% విధిస్తున్నట్లు ప్రకటించారు. ఇటీవల విధించిన 25% సుంకాలు రేపటి నుంచి అమల్లోకి రానుండగా 25% పెనాల్టీలు 21 రోజుల్లో అమల్లోకి రానున్నట్లు శ్వేతసౌధం వెల్లడించింది.
ఇదే అంశానికి సంబంధించి మనతో చర్చించడానికి అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు డాక్టర్ రఘురామ పాత్రుని ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
పదే పదే సుంకాలతో అక్కసు వెళ్లగక్కుతున్న ట్రంప్ నిర్ణయాల ప్రభావం భారత్పై ఎలా ఉండబోతుందనే అంశాలను విశ్లేషణలో తెలుసుకుందాం. భారత్పై మొత్తం 50 శాతానికి చేరిన ట్రంప్ సుంకాల ప్రభావం ఎలా ఉండబోతుందనుకోవచ్చు? అదేవిధంగా ఈ టారిఫ్ పిడుగుని మన ఆర్థిక వ్యవస్థ తట్టుకోగలదా? ట్రంప్ సుంకాల మోతతో ఇండో అమెరికా ట్రేడ్ లావాదేవీలు ఎలా మారే అవకాశం ఉందనుకోవచ్చు?
ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఆల్రెడీ ఈ United States of America 50% వరకు టారిఫ్ విధించారు. అయితే దీని ప్రభావం మన ఎక్స్పోర్ట్స్ పై పడబోతుంది. అయితే దీనికి అనుగుణంగానే ఆల్రెడీ మన ట్రేడ్ పాలసీలో మార్పులు చేపట్టే విధంగా మన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ కానీ, అలాగే మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ కానీ వీళ్ళందరూ ఈ విధంగానే ఈ కోణంలోనే ఆల్రెడీ ఒక పాలసీ చేంజ్ అన్నది ఆల్రెడీ చేపట్టారని మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే మన ప్రధానమంత్రి గారు అతి త్వరలో చైనా విజిట్ చేయబోతున్నారు. ఆల్రెడీ ఇటు పుతిన్ తో కానీ చర్చలు జరుపుతున్నాము. అలాగే చైనా కూడా మన ప్రధానమంత్రి గారు విజిట్ చేయబోతున్నారు. దీంతో పాటుగా మనం bilateral FTAs already India UK FTA జరిగింది. అలాగే మరికొద్ది రోజుల్లో ఇండియా న్యూజిలాండ్ FTA కానీ, అలాగే ఆసియాన్తో మనం చేసుకోబోతున్నటువంటి FTA కానీ, ఈ పరంగా కూడా చర్చలు ఆల్రెడీ ప్రారంభమయ్యాయి. కాబట్టి క్లియర్ గా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మన ఎక్స్పోర్ట్స్ పై ఈ ట్రంప్ యొక్క 50% టారిఫ్ అన్నది ప్రభావం చూపించినా కూడా ఆల్రెడీ మనం డైవర్సిఫికేషన్ జరుగుతూ వస్తుంది. అలాగే దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళటానికి మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ కానీ, అలాగే కామర్స్ మినిస్ట్రీ కానీ పూర్తిగా చర్యలు చేపట్టబోతున్నారు. అయితే ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితిలో మనం కనుక ఒక్కసారి చూసినట్లయితే మన యుఎస్ ట్రేడ్ షేర్ మన ఇండియన్ ఎక్స్పోర్ట్స్ లో 17% గా ఉన్నటువంటి పరిస్థితి, అలాగే one of the largest exporter గా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే చాలా వరకు ఈ ఫార్మస్యూటికల్స్ కానీ, అలాగే టెక్స్టైల్, మన భారతదేశం నుంచి వెళ్తున్నటువంటి టెక్స్టైల్స్ కానీ, అలాగే లెదర్ కానీ, జెమ్స్ అండ్ జ్యువెలరీ ప్రొడక్ట్స్ కానీ, అలాగే చాలా వరకు ఈ లేబర్ ఇంటెన్సివ్ ప్రొడక్ట్స్ కానీ, కొన్ని రకాల కెమికల్స్ కానీ, అగ్రి ప్రాసెస్డ్ ప్రొడక్ట్స్ కానీ, వీటిపై కొద్ది కాలం ప్రభావం కనబడుతుంది. అలాగే మన ఎక్స్పోర్ట్ షేర్ లో కూడా ఇటు యుఎస్ కి వెళ్తున్నటువంటి 17.7% ఎక్స్పోర్ట్ షేర్ లో కూడా కొద్ది కాలం ఇది తగ్గుదల మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే దీర్ఘకాలంగా దీనికి ఒక సొల్యూషన్ ఆలోచించడానికి, డైవర్సిఫికేషన్ చేయటానికి మన గవర్నమెంట్ నుంచి కానీ అలాగే కామర్స్ మినిస్ట్రీ నుంచి కానీ పూర్తిగా చర్యలు ఇప్పటికే మనం ప్రారంభించాము. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ట్రంప్ ఇది భారతదేశాన్ని ఒక భయపెట్టే విధంగా, లేదంటే భారతదేశాన్ని మరొకసారి నెగోషియేషన్స్ అంటే తనకి అనుగుణంగా నెగోషియేషన్స్ జరిపే విధంగా ట్రంప్ ఒక ప్రతీకార్య చర్యగా ఇది చూపెడుతున్నటువంటి అంశంగానే మనం ఇప్పుడు కనిపిస్తున్నది.
అయితే మేడం, ఇక్కడ ట్రంప్ పెంచిన టారిఫ్లో పునరాలోచనకు వెళ్లే అవకాశం ఏమైనా ఉండొచ్చా?
అంటే ఆల్రెడీ మనం ఎఫ్టీఏ నెగోసియేషన్స్ అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాతో కూడా మనం ఎఫ్టీఏ బైలాటరల్ ట్రీటీ నెగోషియేషన్స్ ప్రారంభం అయింది. ఆల్రెడీ 5 రౌండ్స్ ఆఫ్ నెగోసియేషన్స్ కూడా కంప్లీట్ అయినటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి ఈ సినారియోలో కూడా మన ministry of external affairs కానీ అలాగే కామర్స్ మినిస్ట్రీ నుంచి కూడా ఒక డెలిగేషన్ ఈ నెగోసియేషన్స్ అంటే ఈ ఎఫ్టీఏ నెగోసియేషన్స్ కోసం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఇప్పుడున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ యుఎస్ తో ఒక బయలాటరల్ ట్రేడ్ డీల్ కుదుర్చుకునే విధంగా నెగోసియేషన్స్ ఆల్రెడీ జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఈ ట్రంప్ ఈ 50% టారిఫ్ విధించింది మాత్రం భారతదేశాన్ని రష్యాకు మరింత దగ్గర కాకుండా, అంటే మనం రష్యా నుంచి ఈ ఆయిల్ కానీ ఎనర్జీ కానీ అలాగే ముఖ్యంగా ఆర్మ్స్ కానీ ఇవన్నీ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ట్రంప్ ముఖ్యంగా భారతదేశం రష్యాతో ఈ ట్రేడ్ చేయకూడదు, వాల్యూమ్ ఆఫ్ ట్రేడ్ తగ్గించాలి, అలాగే మరిన్ని ట్రేడ్ డీల్స్ కుదుర్చుకోకూడదు అన్న అంశంతో ఈ టారిఫ్స్ విధిస్తున్నారు. ఇది కూడా తన ప్రకటనలో చెప్పారు. కాబట్టి ఇది రష్యాతో భారత్ మరింత దగ్గర కాకుండా ఉండటానికి ఒక తన వైపు నుంచి ఒక ప్రతీకార చర్యగానే దీన్ని చూడాలి. అయితే మరొక కోణంలో ఇక్కడ ఆలోచిస్తే ఇటు రష్యా అలాగే భారత్ అలాగే చైనా ఈ మూడు దేశాలు కూడా మరింత దగ్గరైన పరిస్థితి. అలాగే మూడు దేశాలు కూడా ఈ యుఎస్ కి ఎదురుగా నిలబడే పరిస్థితి కూడా మనకి ఇప్పుడు కనిపిస్తుంది. ముఖ్యంగా మన దేశం నుంచి వెళ్లే మానస సరోవర యాత్రకి చైనా కూడా పర్మిషన్ ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే మరి కొద్ది రోజుల్లో ఆనరబుల్ పిఎం గారు విజిట్ చేస్తారు. ఆల్రెడీ జయశంకర్ గారు రష్యాలో పుతిన్ తో సమావేశం అవుతున్నారు అన్న సమాచారం కూడా ఉంది. కాబట్టి ఈ మూడు దేశాలు కూడా కలిసికట్టుగా నించునే పరిస్థితిలో ట్రంప్ మరి కొద్ది రోజుల్లోనే తన ఈ టారిఫ్ వార్కి ఒక ఫుల్ స్టాప్ పెడతారన్న ఆలోచన కూడా ఇక్కడ మనం చేయొచ్చండి.
అయితే భారత కాలమానం ప్రకారం చూసుకుంటే ఈ రోజు అర్ధరాత్రి 2 గంటలకు కూడా ట్రంప్ నుంచి ఏదో ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా మనం అంటే 50% టారిఫ్ ప్రభావం ముఖ్యంగా ఫార్మా రంగంపై ఎంతవరకు ఉంటుందనుకోవచ్చు మేడం?
ముఖ్యంగా భారతదేశం నుంచి ఫార్మా ఎక్స్పోర్ట్స్ అమెరికన్ కన్జ్యూమర్ కి మరింత కాస్ట్లీగా రాబోతున్నాయి. సో ఈ టారిఫ్ యొక్క ఇంపాక్ట్ మన వాల్యూమ్ ఆఫ్ ఫార్మస్యూటికల్ ఎక్స్పోర్ట్స్ పైన కూడా కనిపించవచ్చు. అయితే ఇక్కడ మరొక కోణం కూడా, ఆల్రెడీ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఫార్మస్యూటికల్స్ కానీ మెడిసిన్స్ కానీ వీటి షార్టేజ్ చాలా తీవ్రంగా ఉంది. అక్కడ ఒక సగటు యుఎస్ కన్జ్యూమర్ కి ఫార్మస్యూటికల్స్ షార్టేజ్ కానీ అలాగే ఫార్మస్యూటికల్స్ మరింత కాస్ట్లియర్ గా కూడా పరిగణిస్తున్నటువంటి ఈ పరిస్థితిలో, ఆల్రెడీ అక్కడ షార్టేజ్ ఉన్నటువంటి పరిస్థితిలో మరి ఎంత కాలం ఇదే విధంగా ఈ ట్రంప్ టారిఫ్ కొనసాగిస్తారన్న దానిపైన కూడా ఒక ఆలోచన ఇక్కడ ఉంది. కాబట్టి నార్మల్ గా ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితిలో ఫార్మస్యూటికల్స్ ఎక్స్పోర్ట్స్ కొద్ది రోజులు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. అయితే ఇటు నార్మల్ యుఎస్ కన్జ్యూమర్ నుంచి కూడా అటు యుఎస్ గవర్నమెంట్ కి కూడా ఈ షార్టేజ్ అన్నది క్లియర్ గా కనిపిస్తుంది. కాబట్టి మరికొద్ది కాలం మరింత లాంగ్ రన్ లో ఈ టారిఫ్ యొక్క ఇంపాక్ట్ నార్మల్ అమెరికన్ కన్జ్యూమర్ భరించలేని పరిస్థితిలో, ఆల్రెడీ అక్కడ ఒక అన్రెస్ట్ కనిపిస్తున్నటువంటి పరిస్థితిలో మరి అతి త్వరలోనే ఈ పాలసీని కూడా రివైవల్ చేస్తారు అని చెప్పి ఇక్కడ మనం ఒక ఆలోచన చేయొచ్చు.
ధన్యవాదాలు మేడం.